నేటి మన ధ్యానాంశంలో ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత తూర్పు దేశపు జ్ఞానులకు వర్తమానాన్ని తెలియచేసింది ఎవరు, లేక త్రోవ చూపినది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో జన్మించిన పిమ్మట గొర్రెల కాపరులకు వర్తమానం అందింది, అలాగే తూర్పు దేశపు జ్ఞానులకు వర్తమానం అందింది, తదుపరి రాజైన హేరోదుకు వర్తమానం అందింది. ఇక్కడ ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన విషయం ప్రధానంగా ముగ్గురికి సమాచారం ఇవ్వబడింది. వారిలో ఒకరు గొర్రెల కాపరులు, రెండు తూర్పు దేశపు జ్ఞానులు, మూడు హేరోదు రాజు. వీరిలో గొర్రెల కాపరులకు సమాచారం ఎలా అందిందో మనకు తెలుసు. ఎలా? దూత సైన్యముతో గొర్రెల కాపరుల దగ్గరకు రాత్రివేళ వెళ్ళారు. వెళ్ళి, నేడు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆ శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టెలో పండుకొని ఉన్నాడు, ఇది మీ కానవాలు, వెళ్ళి చూడమని చెప్పారు. ఆ మాట ప్రకారమే వారు బయలుదేరి క్రీస్తును దర్శించడానికి వెళ్ళినట్లుగా మనం లూకా సువార్త 2వ అధ్యాయంలో చూస్తాం ప్రియులారా. అయితే మరి హేరోదుకి ఎవరు వర్తమానం అందించారు అని ఆలోచించినప్పుడు, తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చినప్పుడు హేరోదుకి ఈ విషయం తెలిసింది. ఇక మధ్యలో తూర్పు దేశపు జ్ఞానులకు ఈ సమాచారాన్ని అందించినది ఎవరు అనగానే క్రైస్తవ సమాజం చెప్పే సమాధానం మీ అందరికీ బాగా పరిచయం. ఇంకా చెప్పాలి అంటే క్రిస్మస్ పండుగ వస్తుంది అనగానే క్రైస్తవులంతా ఏం చేసుకున్నా చేసుకోకపోయినా ఖచ్చితంగా ప్రతి ఇంటిలో ప్రతి ఇంటి దగ్గర ఏం వెలుగుతుంది? స్టార్, నక్షత్రం వెలుగుతుంది. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే, క్రిస్మస్ను జరుపుకునే విషయంలో ఒక ప్రధాన పాత్ర స్టార్కు కూడా ఉంది, లేక నక్షత్రానికి కూడా ఉంది. ఎందుకుంది అంటే, జ్ఞానులకు సమాచారాన్ని తెలియచేసి జ్ఞానులను నడిపించినది నక్షత్రమే కనుక నక్షత్రానికి ప్రాధాన్యతనిచ్చి, ఒరిజినల్ నక్షత్రాన్ని పెట్టుకోలేం కనుక నక్షత్రపు బొమ్మలను, లైట్లతో కూడిన నక్షత్రాలను పెట్టుకుని ఆనందిస్తూ ఉంటాం మనం. ఓకే, ఇప్పుడు మనం నక్షత్రం జ్ఞానులకు త్రోవ చూపిందా? ఒకవేళ చూపిస్తే చూపించిన ఆ నక్షత్రం మనం అనుకుంటున్న నక్షత్రమేనా, అంటే ఆకాశంలో మనకు కనిపించే నక్షత్రమేనా, మరేదైనా అనే విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. మనకి తెలిసినంత వరకు దేవుడు సృష్టిని చేయాలి అనుకున్నప్పుడు నాలుగవ దినమున నక్షత్రాలను చేసినట్లుగా మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో చూస్తాం. ఒకసారి చూద్దాం మరలా ఆ మాటను. ఆదికాండము మొదటి అధ్యాయము 14వ వచనం.
దేవుడు పగటిని రాత్రిని వేరుపరచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులను కలుగును గాకనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండు గాకని పలికెను.
దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను.
ఆ ప్రకారమైన
ఆ ప్రకారమాయెను. ప్రియులారా, నక్షత్రాలను గూర్చిన విషయం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. వీటిని ఇక్కడ జ్యోతులు అనే పదం వాడబడింది. ఇంతకీ ఎందుకట ఈ జ్యోతులు? పగటిని రాత్రిని ఏలుతూ భూమి మీదున్న వారికి వెలిగించుటకు, అలాగే దినము కాలము సంవత్సరాలను సూచించుటకు. ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ నక్షత్రములు లేక జ్యోతులు ఎందుకట? భూమి మీదున్న మనుషులకు వెలిగిచ్చుటకు, భూమి మీదున్న మనుషులకు వెలిగించుటకు.
వెలిగించు
వాస్తవం కూడా మనం చూస్తూనే ఉన్నాం. చూస్తున్నామా? పగటిని ఏలుటకు పెద్ద జ్యోతి సూర్యుని చూస్తున్నాం, రాత్రులు చంద్రుని చూస్తున్నాం, అలాగే కోటాను కోట్ల నక్షత్రాలను మనం చూస్తూనే ఉన్నాం.
చూస్తున్నాం.
ఇప్పుడు జ్ఞానులకు త్రోవ చూపిన నక్షత్రం ఇప్పుడు ఇది ఆకాశ మండలంలో ఉన్న ఈ నక్షత్రమేనా అని ఆలోచిస్తే దీని గురించి మనం తెలుసుకోవాలి అంటే ఒకసారి ఆ సందర్భం దగ్గరకు కూడా మనం వెళ్ళాలి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 1 నుండి. రాజైన హేరోదు దినములయందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు?
యూదాదేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజించుటకు.
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. యేసుక్రీస్తు వారు జన్మించిన తరువాత తూర్పు దిక్కున ఒక నక్షత్రాన్ని చూసి జ్ఞానులు యూదుల రాజుగా పుట్టిన వానిని పూజించడానికి వచ్చినట్లుగా ఈ సందర్భంలో మనం చదువుకున్నాం. ఆ సందర్భంలో ఒక నక్షత్రము అని నేను మీకు చెప్పాను, కానీ అక్కడ వ్రాయబడిన మాట ఏంటి అంటే ఆయన నక్షత్రమును చూచి, ఆయన నక్షత్రమును చూచి. ఎవరి నక్షత్రాన్ని? యూదుల రాజుగా పుట్టిన వాని యొక్క నక్షత్రాన్ని చూచి మేము వచ్చాం. కానీ చాలా మందిలో ఉండే ఒక అభిప్రాయం ఏంటి అంటే, తూర్పు దిక్కున ఒక నక్షత్రాన్ని వారు చూశారు, ఆ నక్షత్రమే వారిని నడిపించుకుంటూ వచ్చింది అని మాట్లాడుతూ ఉంటారు. కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే తూర్పు దిక్కున వారు చూసిన నక్షత్రం యెరూషలేము వరకు వారిని నడిపించలేదు.
జాగ్రత్త గమనించాలి. తూర్పు దిక్కున నక్షత్రాన్ని చూచి వీరు ప్రయాణమై వచ్చారు. ఇంకా మనకి ఇంకా లాజిక్గా ఆలోచిస్తే మనకు విషయం అర్థమవుద్ది. అదేంటంటే, నిజంగా ఆ నక్షత్రమే వారిని నడిపిస్తూ వస్తే అసలు వారు యెరూషలేమునకు హేరోదు దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఉండేదంటారా? కాదు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం కావాలి? తూర్పు దిక్కున వారి దేశంలో వారు ప్రయాణం కొనసాగించడానికి ముందు ఒక నక్షత్రాన్ని చూశారు. చూసిన వెంటనే ఆ నక్షత్రాన్ని బట్టి ఒక రాజు జన్మించాడు అనుకుని బయలుదేరి వచ్చారు. బయలుదేరి వారంతటి వారే వచ్చారు. అయితే యెరూషలేమునకు వచ్చిన తర్వాత హేరోదు గారితో మాట్లాడిన తర్వాత ఆయన కొన్ని లెక్కలు చూపించి బాలుని దర్శించమని చెప్పి పంపిస్తూ ఉండగా వీరు మరలా యెరూషలేములో నుంచి బయటకు రాగానే వారు తూర్పు దిక్కును చూసిన నక్షత్రం మరలా ఎంటర్ అయింది కదా. మనం ఆ మాట ఒకసారి చూద్దాం. మనం ఇక్కడ ఏం చూసాం? రెండవ వచనంలో తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమి.
ఆయన పూజింపవచ్చితమని చెప్పారు.
అంతేనా? ఆ నక్షత్రమును బట్టి వచ్చామనుందా?
ఆయన
నక్షత్రమును చూచి అక్కడ చూశారు, ప్రయాణాన్ని ప్రారంభించుకున్నారు, వచ్చారు. ఇక యెరూషలేము నుంచి బయటకు వచ్చిన తర్వాత మరలా నక్షత్రం కనిపించినట్లుగా మనం చూడొచ్చు. మత్తయి గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 9వ వచనం. వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. ఇప్పుడు మరలా నక్షత్రం వచ్చింది, మరలా వారి ముందు నడుస్తుంది. ముందు ప్రయాణమైనప్పుడు నక్షత్రం వారితో లేదు, అక్కడ సమాచారం ఇచ్చింది అంతే ఆ నక్షత్రం. అవునా? మనం చదువుకున్న దాన్ని బట్టి అక్కడ సమాచారం ఇచ్చింది, దాన్ని చూసి వారు యెరూషలేముకు వచ్చారు. యెరూషలేము నుండి బయటకు వచ్చి క్రీస్తును ఆరాధించాలన్న ఉద్దేశంతో బయలుదేరి వెళుతూ ఉండగా మరలా తూర్పు దేశాన వారు చూసిన నక్షత్రం మరలా కనిపించింది. ఇక్కడ నుండి నడిపించుకుంటూ వెళ్ళింది. సరే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఈ జ్ఞానులకు వారు ప్రయాణమైన దేశము నుండి కాకపోయినా అక్కడ సూచన ఇచ్చి యెరూషలేము నుండి క్రీస్తు ఉన్న ఇంటి వరకు ముందుగా నడిచినది అని మనకు కనిపించింది కదా. ఈ మాటను బట్టి నిజంగా ఆకాశ మండలంలో మనం చూసే నక్షత్రాలే లేదా నక్షత్రాలలో ఒక నక్షత్రమే వీరికి త్రోవ చూపిందా అని ఆలోచిస్తే చరిత్రపరంగా మనం కొన్ని విషయాలు ఆలోచించవచ్చు. అవేంటి అంటే, ఒకవేళ ఆకాశ మండలంలో ఉన్న నక్షత్రాలు త్రోవ చూపించగలవా?
ఆకాశ మండలంలో రాత్రివేళ కనిపించే నక్షత్రాలు కేవలం మిణుకు మిణుకుమంటూ వెలుగునివ్వగలవే తప్ప మనం ప్రయాణం చేయటానికి అనుకూలంగా మారగలవా? మామూలుగా ఆలోచిద్దాం మనం. ఒకటి, ఒకవేళ అదే నిజమైతే వీరి ప్రయాణం కేవలం రాత్రులు మాత్రమే జరగాలి. అవును కదా? యెరూషలేము నుంచి బెత్లెహేముకు వెళ్ళాలన్నా కూడా వీరి ప్రయాణం ఎలా జరగాలి? ఎందుకని? నక్షత్రాలు కనిపించేవి రాత్రి వేళ కనుకనే. కాబట్టి రాత్రే వీళ్ళు ప్రయాణం చేయాలి. కానీ వీరు రాత్రులు మాత్రమే ప్రయాణం చేసినట్లు మనకెక్కడ కనిపించట్లేదు. ఇక రెండు, అమావాస్య దినాలలో అది కూడా చీకటిగా ఉంటుంది. అప్పుడు ప్రయాణం చాలా కష్టంగానే ఉంటుంది. ఇదొక ఎత్తు. ఇక రెండు, నక్షత్రాలు అనగా స్వయం ప్రకాశకాలు. నక్షత్రాలు అంటే స్వయం ప్రకాశకాలు. నక్షత్రము అనగా ఎక్కువ వెలుగునిచ్చేది. ఒక మాటలో చెప్పాలి అంటే భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రము సూర్యుడు. భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రము సూర్యుడు. సూర్యుడు మనకి చాలా దగ్గరగా ఉండటం చేత చాలా వెలుగునిస్తున్నాడు పగటి వేళ, అవును కదా? అదే సూర్యుడు మండు వేసవిలో మిట్ట మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట మధ్యలో మన పైకి తలెత్తి చూడగలమా? ఎందుకని? ఆ వేడిని తట్టుకోవడం మన వల్ల కాదు. అవునా? బాగా ఆలోచించాలి. ఆ వేడిని తట్టుకోవడం మన వల్ల కాదు. ఇప్పుడు ఒక విషయాన్ని ఆలోచిద్దాం. ఈ జ్ఞానులు యెరూషలేము నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఈ నక్షత్రం ఏం చేసిందట? వారికి దగ్గరగా వచ్చి ఇంటికి పైగా వారికి ముందుగా నడుస్తుంది. అవునా? ఇప్పుడు సూర్యుడు భూమి మీదున్న మనుషులకు ఎంత దూరంలో ఉన్నాడు అని లెక్కలు కడితే, వింటున్నారన్నమాట, సుమారు 150 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్నాడట. 150 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్నాడట. 150 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుణ్ణే, ఆ వేడినే మనం తట్టుకోలేకపోతే సూర్యుని కంటే పెద్దవి నక్షత్రాలు. మరి ఆ నక్షత్రాలు వీరికి ముందుగా వచ్చి గనక దారి చూపించగలిగితే ఆ వేడిని వీరు తట్టుకోగలరా? ఏమండి, ఆ వేడిని వీరు తట్టుకోగలరా? ఖచ్చితంగా తట్టుకోలేరు. ఇంకా చెప్పాలంటే మాడి, అవును కదా, సూర్యుడి దగ్గరికి వెళ్ళిన వారు ఎవరు లేరు, చంద్రమండలంలోకి అడుగుపెట్టిన వారు ఉన్నారు కానీ ఇప్పటి వరకు చరిత్రలో. దీన్ని బట్టి మనం చూస్తే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పుడు జ్ఞానులకు త్రోవ చూపిన నక్షత్రం అనుకుంటున్న నక్షత్రం మనం రోజు ఆకాశంలో చూసే నక్షత్రం అయితే అయి ఉండకూడదు. అంతేనా? ఎక్కడో ఉన్న నక్షత్రము అంత వెలుగుగా మండుతూ ఉండే సూర్యుని ఏమంటారంటే మండుతున్న అగ్నిగోళము అంటారు. సూర్యుని ఏమంటారు? మండుతున్న అగ్నిగోళము అంటారు. మరి అలాంటి సూర్యుని, ఒక సూర్యుడు దగ్గరగా ఉన్న సూర్యుడిని మనం చూడలేనప్పుడు ఎంతో దూరంలో ఉన్న ఒక నక్షత్రం వీరికి ముందుగా వస్తే చాలా ప్రమాదం, కష్టం, అసలు జరగదు.
దీన్ని బట్టి ఖచ్చితంగా జ్ఞానుల ముందు నడిచిన నక్షత్రం మనం అనుకునే నక్షత్రం కాదనమాట. మరేమై ఉంటుంది ఈ నక్షత్రము అని గనక మనం ఆలోచిస్తే, మనం కొన్ని విషయాలు దగ్గరగా ఉన్న విషయాలు మనం ఆలోచన చేద్దాం. అవేంటి అంటే, నక్షత్రము అనగానే ఒకటి ఆకాశములో మనకు వెలుగునివ్వడానికి ఉన్నవి, రెండు ఒకనాడు దేవుని దగ్గర నుండి త్రోయబడిన దూతలను కూడా నక్షత్రమే అంటారు. తేజో నక్షత్రమా వేకువ చుక్క అంటారు. అలాగే ప్రకృతి మొత్తము తీసుకుంటే ప్రకృతిలోని, అంటే ప్రకృతి అనగానే మనకేం కనిపిస్తుంది? పంచభూతాలు, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి. ఈ పంచభూతాలన్నిటిని మనం ఏమని పిలుస్తున్నాం? దేవదూతలు అంటున్నాం కదా. చూద్దాం ఒకసారి ఆ మాట. 104వ కీర్తన 4వ చరణం. వాయువులను తనకు దూతలుగాను అగ్నిజ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకొని ఉన్నాడు. ఇదే మాట హెబ్రీ పత్రికలో కూడా మనకు కనిపిస్తూ ఉంది ప్రియులారా. అక్కడ కూడా ఒకసారి చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. తన దూతలను వాయువులనుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకొనువాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. దూతలను గూర్చి ఏం చెప్తున్నాడు అంటే వాయువులు, అగ్ని, ప్రకృతి అంతా ఎవరట? దూతలు. ఎవరండి? దూతలు. ప్రకృతి అంతా దూతలే. ఆకాశంలో కనిపించే నక్షత్రాలు దూతలే. అయితే ఫిక్స్డ్గా ఉండేవి కొన్నున్నాయి, పనిచేసేవి కొన్నున్నాయి, అంతేనా? ఇప్పుడు ఆ నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు ఫిక్స్డ్గా ఉన్నారు పరిచర్య చేయటానికి. కానీ కొన్ని దూతలు ఉన్నాయి. ఆ కొన్ని దూతలు నక్షత్రాల పేరుతో కానీ, లేకపోతే అగ్ని పేరుతో కానీ, వాయువు పేరుతో కానీ సంచారం చేస్తూ సమాచారం ఇస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకొక మాటను చూద్దాం మనం దీన్ని దృఢపరచుకోవడానికి. 148వ కీర్తన మొదటి రెండు చరణాలు, మూడు చరణాలు చూద్దాం. మొదటి మూడు చరణాలు చూద్దాం. యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా యెహోవాను స్తుతించుడి. ఆకాశవాసులారంటే ఎవరండి? ఉన్నత స్థలముల నివాసులారంటే ఎవరు? రెండవ వచనం చెప్తున్నారు ఆయన. ఆయన దూతలారా. ఆకాశవాసులు ఎవరు? ఆయన దూతలు. ఇంకా ఎవరు? ఆయన సైన్యములు. ఇంకా ఎవరు? ఆయన సేవకులు. మూడవ వచనం చదువుదాం.
ఆకాశవాసులు ఎవరు అంటే సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. ఇక్కడ స్తుతించమని చెప్పడానికి ఆకాశవాసులకు, ఉన్నత స్థలము నివాసులైన సూర్యచంద్ర నక్షత్రాలకు చెప్తూ వాటినే మరొక పదంతో కూడా ఆయన వాడుతూ వచ్చారు. ఏమని? ఆయన దూతలారా అన్నారు. నక్షత్రములు ఎవరు అనగా దేవుని దూతలు. మళ్ళోసారి, నక్షత్రములు అనగా దేవుని దూతలు. ఈ నక్షత్రాలు రెండు రకాలు. ఒకటి ఫిక్స్డ్గా ఆకాశములో ఉండి మనకు పరిచర్య చేస్తున్నవి. రెండు సమాచార రూపంలో దూత రూపంలో తిరుగుతూ ప్రకాశిస్తూ ఉండేవి. ఇది ఎలాగూ అనేది మనం బలపరుచుకోవాలి అంటే గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చింది దూత కదా. అక్కడ ఏం జరిగిందో చూస్తే మనకు అర్థమవుతుంది ప్రియులారా. లూకా సువార్త 2వ అధ్యాయము 8-9 వచనాలు. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి, మిక్కిలి భయపడిరి. ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, గొర్రెల కాపరుల దగ్గరకు ఒక దూత వచ్చారు. ఇక్కడ ఒక దూత వచ్చినట్లు కనిపిస్తుంది, ప్రభు దూత అని కనిపిస్తుంది. కానీ ఈ దూత ఒకరు కాదు అని, సైన్యము అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ 13వ వచనంలో చూసుకున్నట్లయితే, లూకా సువార్త 2వ అధ్యాయము 13వ వచనం, వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి, ఈ ఒక్క దూతే కాదు, దూతతో కొంత సైన్య సమూహం ఉంది. వీరంతా కలిసి గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చినప్పుడు ఆ కాపరుల చుట్టూ ఏం జరుగుతుంది? గొర్రెల కాపరుల దగ్గరకు దూత వచ్చారు, దూతతో కొంత సైన్యము ఉంది. ఈ దూత వచ్చినప్పుడు ఏం జరిగిందో మనం 9వ వచనంలో చూసాం. ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ఏం జరుగుతుంది? ప్రకాశిస్తుంది. ప్రకాశము, ప్రకాశమానము కలిగింది అక్కడ. ప్రకాశం అంటే, ప్రకాశించడం అంటే వెలగడం, అవునా? జనరల్గా ఈ ప్రకాశించడం అనే పదాన్ని ఎక్కడ వాడతాం మనం? నక్షత్రాల దగ్గర, లైట్ల దగ్గరే వాడతాం కదా. అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే, గొర్రెల కాపరుల దగ్గరకు దూతొచ్చారు. దూతొచ్చినప్పుడు ప్రకాశము కలిగింది, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. ఈ ప్రకాశమానము వచ్చిన వెంటనే మాట్లాడిన మాట ఏంటో మనం చదివాం అందరు కదా. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అని చెప్పారు. దూత రాగానే ఏమొచ్చింది వారి చుట్టూ? వెలుగు. ఏమొచ్చిందండి వారి చుట్టూ? ప్రకాశము. ఇక్కడ ఒక మాట మీకు చెప్పాలి. అదేంటి అంటే, గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చిన దూత వెలుగునిచ్చింది, ప్రకాశమానం కలిగింది. అలాగే జ్ఞానులు చూసిన నక్షత్రం కూడా ఎలా ఉండుంటుంది? అప్పుడు వెలుగుగానే ఉండుంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే, గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చినది నక్షత్ర రూపంలో దూతే అయి ఉండాలి, కానీ వారు దూతగా మాట్లాడుతున్నారు. జ్ఞానుల దగ్గరకు వెళ్ళింది నక్షత్ర రూపంలో దూతే, కానీ వారు నక్షత్రం అని మాట్లాడుతున్నారు. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే, ఇద్దరి దగ్గరకు సమాచారాన్ని ఇవ్వడానికి వెళ్ళింది దేవదూతలే, ఇద్దరి దగ్గర ప్రకాశమానం కలిగింది. కానీ ప్రకాశమానమును బట్టి నక్షత్రం అని సంబోధించారు జ్ఞానులు, దూతాన్ని సంబోధించారు గొర్రెల కాపరులు. ఇక రెండో విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఇక్కడ దూత గొర్రెల కాపరుల దగ్గర ఒక విషయాన్ని చెప్పారు. ఏమని? ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము నేను మీకు చెప్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. గొర్రెల కాపరులకు చెప్పేటప్పుడు రక్షకుడు పుట్టారు అని చెప్పారు. అక్కడ జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిన తర్వాత హేరోదు గారిని ఏమని అడిగారు? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని అడిగారు. అవునా అండి? అసలు ఆయన యూదులకు రాజు అనే సంగతి జ్ఞానులకు ఎలా తెలుసు? యూదులకు రాజు అనే సంగతి జ్ఞానులకు ఎలా తెలుసు? చాలా మందికి ఉన్న అభిప్రాయం ఏంటంటే, వారు ధర్మశాస్త్రాన్ని పరిశీలించారు, వారి ధర్మశాస్త్రంలో యేసుక్రీస్తు రాజుగా పుడతారని తెలుసు కాబట్టి అడిగారు అనుకుందాం. నిజమే అనుకుందాం. ఒకవేళ నిజంగా ధర్మశాస్త్రం తెలిసి, ధర్మశాస్త్రంలో ఉన్న విషయమే తెలిస్తే, అంత ధర్మశాస్త్రం తెలిసిన వారికి ఆయన బెత్లెహేములో పుడతారని తెలీదా? అది కూడా తెలియాలి కదా. యేసుక్రీస్తు వారు రాజుగా పుడతారని ధర్మశాస్త్రంలో ఉన్న విషయమే వీరికి తెలుసుంటే, ఖచ్చితంగా ధర్మశాస్త్రంలో లేక ప్రవక్తల వచనాలలో, ఇందాక మనం మన మీకా గ్రంథంలో మాట్లాడుకున్నాం. ఏమని? బెత్లెహేము ఎఫ్రాతా, నువ్వు ఏమాత్రము స్వల్పమైన గ్రామము కావు, నీలో నుండి రాజు వస్తాడని చెప్పారు కదా. ఈయన రాజు అనే సంగతి తెలిస్తే ఖచ్చితంగా రాజు బెత్లెహేము నుండి వస్తారని తెలిసినప్పుడు వీరు ఇంక యెరూషలేముకి రావాల్సిన అవసరం ఏముంది? లేదు కదా. కానీ వీరు వచ్చారు అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం ఆలోచించాలి లాజికల్గా. అదేంటి అంటే, యూదులకు రాజు పుట్టాడన్న వార్త కూడా నక్షత్ర రూపంలో ఉన్న దేవదూత లేక దూతయే ఆ జ్ఞానులకు చెప్పుండాలి, అంతేనా? ఇక్కడ గొర్రెల కాపరుల దగ్గర నేడు రక్షకుడు మీ కొరకు పుట్టారనే విషయాన్ని ఎలా చెప్పారో, అక్కడ జ్ఞానుల దగ్గర కూడా యూదులకు రాజైన వాడు పుట్టాడు అని చెప్పారు. యూదులకు రాజు అన్నారు కాబట్టి, యూదుల రాజు, యూదుల రాజధాని యెరూషలేము కాబట్టి వారు హేరోదు దగ్గరకు వచ్చారు.
ఇది నా అభిప్రాయం సుమ. ఎందుకంటే మనం లెక్కలు కట్టుకుంటే మనకు అర్థమయ్యే విషయం. ఆయన రాజు అని ఒకవేళ తెలిస్తే ఆ రాజు ఎక్కడి నుండి వస్తారో కూడా వాళ్ళకి తెలియాలి. అది వారికి తెలియలేదు అంటే ఖచ్చితంగా యూదులకు రాజుగా పుట్టాడు ఒక వ్యక్తి అనే సంగతి అక్కడ నక్షత్ర రూపంలో దూతే వారికి తెలియచేయాలి. అంతేనా? దూతే తెలియచేయాలి. లేకపోతే మిగిలినవన్నీ తెలిసినట్టు ఇవి తెలియాలి. తెలియలేదు అంటే ఇది దూతనే చెప్పుండాలి. కనుకనే వారు డైరెక్ట్గా హేరోదు గారి దగ్గరకు వచ్చారు. హేరోదు గారి దగ్గరకు రావడానికి కొన్ని ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, రాజుగా పుట్టారన్న సంగతి దూత ద్వారా తెలిసింది కనుక రాజుండే భవనానికి వారు వచ్చారు. రెండు, వారికి తెలిపిన దూత వారి దగ్గరకు రాలేదు, వారితో రాలేదు కనుక వీరు హేరోదు దగ్గరికి వచ్చారు. మూడు, ఈ విషయం ఖచ్చితంగా హేరోదు గారికి తెలియాలి కనుక దూత అక్కడి వరకు రాకుండా మరలా వీరు బయటకు రాగానే వీరికి కనిపించి వీరిని ఆ ఇంటి వరకు తీసుకుని వెళ్ళడం జరిగింది ప్రియులారా. కనుక జ్ఞానులకు త్రోవ చూపిన నక్షత్రము అనగానే మనకేమర్థం కావాలి అంటే ఆకాశ మండలంలో ప్రకాశించే నక్షత్రం కాదు, కానీ నక్షత్ర రూపంలో ఉన్న దేవదూత వారికి ప్రత్యక్షమై ఉండాలి. నక్షత్రాలు రెండు రకాలు అనుకున్నాం కదా మనం. ఒకటి ఫిక్స్డ్గా వెలుగునిచ్చేది, రెండు వెలుగునిస్తూ సంచారం చేస్తూ సమాచారాన్ని ఇచ్చేవి. దూతలుగా చాలా మనుషులను మనం దూతలుగా చూస్తాం, దేవదూతలను దూతలుగా చూస్తాం. అలాంటి సందర్భాలు మనకు చాలా ఉన్నాయి. సంఘ కాపరులను, సంఘాల్లో ఉన్న కాపరులకు దూతలుగా మాట్లాడుకుంటాం. ఎపఫ్రోదీతు గారిని మనం దూతగానే సంభాషించుకోవడం కూడా మనకి బైబిల్ చరిత్రలో కనిపిస్తుంది. మీ దూతయు అనే పదం వాడబడింది కనుక. కనుక ప్రియులారా, జ్ఞానులకు త్రోవ చూపిన నక్షత్రము అనగానే మనకెవరు గుర్తుకు రావాలి? రోజు మనం చూసే నక్షత్రం కాదు, కానీ దేవుని దగ్గర నుండి సమాచారాన్ని భూమి మీద ఉన్న వారికి అందించే దూతలుగా మనం పరిగణలోనికి తీసుకోవాలి. అలా కాకపోతే వీరికి ముందుగా నక్షత్రం నడవడానికి అవకాశము లేదు కనుక. కనుక ప్రియులారా, జ్ఞానులకు త్రోవ చూపిన నక్షత్రం ఎవరు అన్నప్పుడు ఒక దేవదూత లేక కొంత సైన్యంతో కూడిన దేవదూత అని మనం అర్థం చేసుకోవాలి. తెలుసుకున్న విషయాలు హృదయంలో పదిలపరుచుకుని వాక్యానుసారంగా జీవించడానికి దేవుడు తన కృపను మనకు దయచేయునుగాక. ఆమెన్.